పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ప్రభుత్వ పక్షాన పనులు ప్రారంభమైనటువంటి నాటి నుంచి ప్రైవేటు కంపెనీలు కూడా తమ కార్యకలాపాల్లో వేగం పెంచినటువంటి పరిస్థితి ఉంది. అలానే రాజధానిలో నిర్మాణాలు పూర్తి స్థాయిలో జనవరి నెల నుంచి ప్రారంభమవుతున్నటువంటి తరుణం, గవర్నమెంట్ మారిన వెంటనే, కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఖరారు అయిన వెంటనే కూడా అక్కడక్కడ నిలిచిపోయినటువంటి పాత ప్రాజెక్టులు కూడా ఉనికిలోకి వచ్చాయి. శరవేగంగా ఈ పనులు జరుగుతున్నాయి. అలాంటి కేటగిరీలోనే ఒక భవనాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. దీని పేరు మయూరి టెక్ పార్క్, మంగళగిరి ప్రాంతంలో. ఎందుకంటే అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం చూసినప్పుడు అమరావతిలో మంగళగిరికి అతి సమీపంలో ఎలక్ట్రానిక్ సిటీకి సంబంధించినటువంటి ప్రణాళికల్ని ప్రభుత్వం పొందుపరిచింది. సిఆర్డీఏ దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇదే తరహాలో మంగళగిరి సమీపంలో ఉన్నటువంటి ప్రదేశాల్లో అన్ని ఎలక్ట్రానిక్స్ ప్లస్ IT related కంపెనీలు వస్తాయనేటువంటి ఉద్దేశంతో గతంలోనే అనేక ప్రైవేట్ సంస్థలు టెక్ పార్కులకి అంకురార్పణ చేశాయి. అయితే కొన్ని సంస్థలు ప్రారంభ దశలోనే ఈ పనులు ఆగిపోవడం, 2019లో ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని సంస్థలు మాత్రం నిదానంగా నత్తనడకన పనులు సాగిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని ఇంతకాలం గమనించాం. అలాంటిదే ఈ మయూరి టెక్ పార్క్ కూడా 2018 చివరిలో ఈ పనులు ప్రారంభమైనాయి. అయితే 2020లో పూర్తిగా అమరావతి పనులు ఆగిపోతున్నాయి అనేటువంటి సంకేతాలు వచ్చిన తర్వాత ఈ భవన నిర్మాణం కూడా డోలాయమానంలో పడింది. గత 6 నెలల క్రితం, అంటే ప్రభుత్వం మారిన సంకేతం వచ్చిన వెంటనే ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి పనుల్ని శరవేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఈ సంస్థ ఎవరైతే నిర్మిస్తున్నారో ఆ సంస్థ ప్రయత్నాలని ప్రారంభించింది. ఇప్పుడు ఈ పార్క్ని అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఇది IT కంపెనీలకి అలానే ఇతర సంస్థలకి, ముఖ్యంగా ఆఫీస్ కోవర్కింగ్ స్పేస్ కింద లీజ్ ఇచ్చేటువంటి సంస్థగా ఎన్ఎస్ఆర్ గ్రూప్ దీన్ని నిర్మించింది. సో ఈ ప్రాజెక్టుని వెంటనే కనుక ఉనికిలోకి తీసుకొస్తే రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ పెద్ద ఎత్తున నిర్మాణ సంస్థలు రంగప్రవేశం చేసేటువంటి అవకాశం, IT సంస్థలు అలానే సాఫ్ట్వేర్ సంస్థలు ఇక్కడ కార్యకలాపాలను ప్రారంభించేటువంటి అవకాశం ఉంటుందని అందరూ భావిస్తున్నారు. అసలు 7 అంతస్తుల సముదాయంగా ఈ భవనాన్ని నిర్మించింది. వాస్తవానికి ఏంటంటే 4 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో దీన్ని నిర్మించాలని మొదట భావించారు. అయితే అనుకోని విధంగా వచ్చినటువంటి పరిణామాలు, అలానే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిపాదనలో భాగంగా దశల వారీగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నిర్మాణ సంస్థ భావించింది. అదే క్రమంలో ఇక్కడ కేవలం 2 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్నటువంటి నిర్మాణం ఇది. ఓన్లీ ఫేజ్ 1 పార్ట్ మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నిర్మాణం కేవలం ఫేజ్ 1కి సంబంధించినటువంటి నిర్మాణం మాత్రమే. ఇప్పుడు ఇది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి ప్లగ్ అండ్ ప్లే దిశగా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా సమాచారం వస్తుంది. అలానే ఒకసారి ఈ సంస్థకు సంబంధించినటువంటి అసలు ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి ప్రత్యేకతలను కూడా మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ప్లగ్ అండ్ ప్లే తరహాలో వివిధ సంస్థలకి లీజుకి ఇవ్వడంతో పాటు ప్రభుత్వం నిర్మించబోయేటువంటి, రాబోయే రోజుల్లో ప్రభుత్వం నిర్మించబోయేటువంటి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో భాగం కాబోతున్నటువంటి అనేక సంస్థలు కూడా ఇక్కడ కార్యకలాపాలను ప్రారంభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజుల్లోనే ముందస్తుగా ఒక ప్రణాళికను రూపొందించుకొని మయూరి టెక్ పార్క్ సంస్థ ఈ బ్రౌచర్ను కూడా అప్పుడు రిలీజ్ చేసింది. ఎందుకంటే ఇది ఇన్వెస్ట్మెంట్ మోడల్లో చేసేటువంటి నిర్మాణం, పూర్తి స్థాయిలో ప్రజాధనాన్ని కూడా ఇందులో వినియోగం చేస్తుంటే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్స్ని కూడా ఆహ్వానిస్తూ చేసినటువంటి నిర్మాణం ఇది. పైనుంచి చూస్తే దీని స్క్రీన్ మనం క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. దీని పైనుంచి దీని ముఖ చిత్రాన్ని చూస్తే కనుక ఓవరాల్ సైజ్ కానీ, బిల్డింగ్ సైజ్ కానీ, దానికి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ కానీ ఇవన్నీ మనం గమనించవచ్చు. ఇది మొత్తం ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ షేప్ అంతా కూడా మనకి విజువల్లో కూడా కనిపిస్తుంది. అదే క్రమంలో దీనికి సంబంధించినటువంటి అంశాలు చూస్తే 2 లక్షల చదరపు అడుగుల వైశాల్యంతో వివిధ స్పెసిఫికేషన్స్ ఏర్పాటు చేయడం ద్వారా ఈ నిర్మాణాన్ని కంప్లీట్ చేసింది. ఆఫీస్ స్పేస్లకి, అలానే రెస్టారెంట్ రిలేటెడ్ కానీ కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ సంస్థలకి, ఇతర నిర్మాణ రంగానికి చెందినటువంటి సంస్థలకి కూడా ఇక్కడ స్పేస్ లీజ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి నమూనా చిత్రాలను కూడా ఆన్లైన్లో అవైలబుల్గా పెట్టింది మయూరి టెక్ పార్క్ సంస్థ. గతంలో ఇక్కడ అనేక నిర్మాణాలు చేస్తారు అనేటువంటి ఆలోచనతో పెద్ద పెద్ద కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు కూడా ఇక్కడ తమ కార్యకలాపాలు నిర్వహించడానికి రెడీ టు ఆక్యుపై స్పేసెస్ కోసం అన్వేషణ ప్రారంభించినాయి. ఆ దశలోనే ఈ నిర్మాణాలు కొన్ని సంస్థలు ప్రారంభించినాయి. ఇప్పటికే మంగళగిరి దీనికి అతి సమీపంలో మంగళగిరిలో ఉన్నటువంటి ఏపీఐఐసి IT tower కూడా దీనికి అతి సమీపంలోనే ఉంటుంది. ఈ ప్రాంతంలో అంతా కూడా టెక్ రిలేటెడ్, ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ కంపెనీలు వస్తాయి కాబట్టి డిజైన్స్ కూడా దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేశారు. ఆ అంశాలను దృష్టిలో పెట్టుకునే దీని డిజైన్ కూడా రూపొందించారు. సో ఒకసారి ఈ స్పేస్ని మనం గమనించి చూస్తే కనుక అసలు ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు ఉండొచ్చు, లొకేషన్ పరంగా ఉన్నటువంటి ప్రదేశాలను ఒకసారి చూస్తే ఇది సిటీకి అంటే విజయవాడ సిటీకి, గుంటూరు సిటీకి కూడా మధ్యస్థంగా ఉన్నటువంటి ప్రదేశం. అలానే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఇక్కడ మనం కొన్ని గమనించవచ్చు. ఎయిమ్స్ ఇక్కడ కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలానే ఇప్పుడు ఉన్నటువంటి డీజీపీ ఆఫీస్ అఫీషియల్గా హెడ్ క్వార్టర్స్, పోలీస్ హెడ్ క్వార్టర్స్గా చెప్తారు, ఇది 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. సెక్రటేరియట్ భవనాలు వెలగపూడిలో ఉన్నటువంటి సెక్రటేరియట్ భవనాలు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. విజయవాడ ఎయిర్పోర్ట్కి ఇది 20 కిలోమీటర్ల దూరంలో వచ్చేటువంటి ప్రదేశం. అలానే హాస్పిటల్స్ పరంగా చూస్తే కూడా ఎన్ఆర్ఐ హాస్పిటల్స్ అర కిలోమీటర్ దూరంలో ఉంది. మంగళగిరి టెక్ పార్క్ దీనికి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. ఇందాకే మనం చెప్పుకున్నాం ఆల్రెడీ మంగళగిరిలో ఒక IT tower నిర్మించారు. ఆ టెక్ పార్క్ దీనికి కేవలం 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంది. విజయవాడ రైల్వే స్టేషన్ 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో అందుకని రాబోయేటువంటి రోజుల్లో నిర్మాణ సంస్థలకు కానీ ఇతర సంస్థలకు కానీ ఇక్కడ కార్యకలాపాలు నిర్వహించాలన్నా కానీ వాటికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసేటువంటి క్రమంలో ముందుగా రెడీ అవుతున్నటువంటి భవనంగా మనం మయూరి టెక్ పార్క్ను చూడాలి. మంగళగిరి హైవే మీద ఉన్నటువంటి టెక్ పార్క్ ఇది. 3 నుంచి 4 నెలల్లో ఇక్కడ ఆక్యుపెన్సీ మొదలవుతుందని చెప్పని నిర్మాణ సంస్థ చెప్తుంది. అంటే ఈ ప్రాంతంలో సంస్థలు, చిన్న చిన్న సంస్థలు కావచ్చు లేదా సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంస్థలు కావచ్చు, కార్యకలాపాలను ప్రారంభించడానికి ఒక ప్లగ్ అండ్ ప్లే వ్యవస్థగా Mayuri tech park Mangalagiri smart అంటే మంగళగిరి ఎలక్ట్రానిక్ సిటీకి అతి సమీపంలో ఉండేటువంటి ప్రాంతంలో ఇది అందుబాటులోకి వస్తుంది. ఇక అమరావతి ప్రాంతంలో జరిగేటువంటి యాక్టివిటీకి అనుగుణంగా అంతర్జాతీయ సంస్థలు, ఎంఎన్సీలు వంటివి కూడా తమ కార్యకలాపాలని అక్కడ ఆ ప్రాంతంలో రీజనల్గా కార్యకలాపాలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి ఆఫీసుల కోసం అన్వేషణ చేస్తున్నాయి. ఆ క్రమంలో నిర్మాణ సంస్థలు కూడా ఇలాంటి టెక్ పార్కులు షెల్టర్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపు 2 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 7 అంతస్తులో నిర్మించినటువంటి పార్క్ ఇది. ఇలాంటివి మరో 2 పార్కులు ఇదే నేషనల్ హైవే మీద నిర్మాణంలో ఉన్నాయి. అవి కూడా ఏ దశలో ఉన్నాయి, ఎంత వేగంగా పూర్తవుతాయి అనేది మనం చూడాలి. కానీ ముందు ప్రైవేటు నిర్మాణ సంస్థలకు సంబంధించినటువంటి టెక్ పార్కుల్లో ముందుగా అందుబాటులోకి రాబోయేది మయూరి టెక్ పార్క్ మాత్రమే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.